హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Vallabhaneni వంశీని arrest చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎందుకు జగన్మోహన్ రెడ్డి కానీ క్లోజ్ ఫ్రెండ్ అయిన కొడాలి నాని కానీ అతన్ని పరామర్శించట్లేదు? అయితే వల్లభనేని వంశీ అరెస్ట్ విషయంలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Ravindrababu గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, వల్లభనేని వంశీకి క్లోజ్ ఫ్రెండ్ కొడాలి నాని, జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన మనకి. అయితే వీళ్ళెందుకు అతన్ని పరామర్శించట్లేదు సార్ అరెస్ట్ అయిన తర్వాత?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ప్రజలంతా కూడా కొంత ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న సందర్భం, కొంత టూ డేస్ నుంచి తీవ్రంగా చర్చించుకుంటున్న విషయం, టాపిక్ ట్రోల్ అవుతున్న అంశం వల్లభనేని వంశీ మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ చేసిన సంఘటన.
ఎస్,
దీన్ని పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా ఏం జరిగింది, ఎందుకంటే ఇప్పుడు చర్చ ఏం జరుగుతుందంటే అక్రమ అరెస్ట్ అని ఒక పార్టీ వాళ్ళు, సక్రమ అరెస్ట్ అని ఇంకొక పార్టీ వాళ్ళు, రకరకాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేద్దాం.
షూర్.
వల్లభనేని వంశీ బేసిక్గా two thousand fourteen two thousand nineteen ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గన్నవరం గెలుపొందటం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్లో టీడీపీ నుంచి గెలుపొంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. ఎందుకంటే అప్పట్లో అది అధికారంలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో.
Okay
పర్వాలే, ఆయన ఇష్టం, ప్రజాస్వామ్యబద్ధంగా జాయిన్ అయితే ఏ పార్టీ అయినా ఆయన ఇష్టం. అది వదిలేస్తే ఆయన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు చేయని అక్రమాలు లేవు. అన్ని రకాల అక్రమ కేసులు ఆయన మీద ఉన్నాయి. అది జగనన్న కాలనీలో అక్రమాలు కావచ్చు, ఈ భూమిలో నుంచి లాక్కోవటం వేరే వాళ్ళ భూమి కావచ్చు, లేదా కాంట్రాక్టర్స్ ఇండస్ట్రియలిస్ట్ దగ్గర నుంచి బెదిరించి పైసలు లాక్కోవటం కావచ్చు, కోలంపల్లి అనే ఒక విలేజ్లో తొమ్మిది ఎకరాల రైతు నుంచి కబ్జా పెట్టడం కావచ్చు, గ్రావెల్ తవ్వకాలు కావచ్చు, ఇసుక తవ్వకాలు కావచ్చు, ఇట్లా లెక్కలేనన్ని అక్రమ కేసులు ఆయన మీద ఉన్నాయి.
okay
YSR Congress party అధికారంలో ఉన్నంతకాలం వాళ్ళు ఏమీ దీన్ని టచ్ చేయలేదు. సో వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిన తర్వాత ఈ అక్రమాలు లేదా జగన్ కళ్ళల్లో ఆనందం చూడటం కోసమో తెలియదు కానీ చేయరాని పనులన్నీ చేయటం ఒక వంతైతే, అసభ్యంగా ఎవరు మాట్లాడకూడని భాషని వాడి, మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, వాళ్ళ వైఫ్ని కానీ, లోకేష్ బాబుని కానీ, పవన్ కళ్యాణ్ కానీ విపరీతమైన భాష వాడి హింసించి మాట మనకు అందరికీ తెలుసు, మనం చెప్పుకోలేని భాష వాడారు.
అవును.
రాజకీయాల్లో ఇటువంటి భాష అనేది మొదలుగా ప్రారంభమైంది వీళ్ళతోనే. దీన్ని బూతు మంత్రులు అని కూడా ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించారు.
ఓకే.
మరీ ముఖ్యంగా కొడాలి నాని అసెంబ్లీలో అసెంబ్లీ స్థాయిలో నారా చంద్రబాబు నాయుడు గారి భార్యను ఉద్దేశించి తీవ్రమైన ఆరోపణలు చేశారు.
అవును. ఎస్.
ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, ఇదే భాషని, ఇదే సబ్జెక్ట్ని వల్లభనేని వంశీ అసెంబ్లీలో కాకుండా బయట ప్రెస్ మీట్లో తీవ్రమైన పదజాలం అసభ్యంగా మాట్లాడాడు.
ఓకే.
అసెంబ్లీలో మాట్లాడిన దాని మీద కొడాలి నాని మీద కేసు పెట్టడానికి లేదు, ఎందుకంటే అది అసెంబ్లీ ప్రెమిసెస్లో మాట్లాడారు కాబట్టి. కానీ వల్లభనేని వంశీ బయట పబ్లిక్గా విపరీతంగా మాట్లాడిన భాష మనం చూసాం. అది ఆక్షేపణ అయిన విషయం. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా తీవ్రంగా పరిగణించారు ఆ విషయాన్ని. ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు విషయం ఏంటంటే, ట్వంటీ ట్వంటీ త్రీ ఫిబ్రవరి ఇరవయో తారీఖు గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద విధ్వంసకాండ జరిగింది. ఈ విధ్వంసానికి వెనకుండి story, screen play, direction Vallabhaneni Vamsi అనేది ఒకటి ఎస్టాబ్లిష్ అయింది. అప్పుడు ఆ ఆఫీసులో వస్తువులన్నీ విరక్కొట్టడం, పగలగొట్టడం, కంప్యూటర్స్ పగలగొట్టడం, ఆ ఆఫీసులో పనిచేసే వాళ్ళ మీద తిట్టడం, ఆఫీసు బయట ఎనిమిది కార్లు ఉంటే ఎనిమిది కార్లు విధ్వంసం చేసి పగలగొట్టడం. ఆ టైంలో అప్పట్లో టీడీపీ లీడరు, ఇప్పుడు కూడా పట్టాభి అనే ఒక అతను ఉంటే ఆయన వెళ్తే ఆయన్ని అక్రమంగా ఉల్టా కేసు పెట్టి టార్చర్ చేసి కొట్టడం, రకరకాల సంఘటనలకు పాల్పడ్డారు.
ఓకే.
సరే, ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు కేసు టేకప్ చేయలేదు. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండవు కదా. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ టే అది కేసు టేకప్ చేశారు. ఈ మీన్ వైల్ ఏం జరిగిందంటే ఆ కేసులో total accused eighty eight, Vallabhaneni Vamsi accused seventy one.
అవును.
So ఈయన కోర్టు ద్వారా ఉపశమనం పొందాడు, బెయిల్. సో ఈయన అరెస్ట్ చేయొద్దు, బెయిల్ విచారణలో ఉంది అన్నారు.
ఓకే.
అందుకని ఈయన మీదకి ఇంతవరకు అది ఏమి పరిణామాలు జరగల.
ఓకే.
సో ఈయన అట్లా ఉండి ఉంటే ఏ సెవెంటీ వన్ కాబట్టి ఈయన మీద ఎప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసి అరెస్ట్ చేస్తారో it takes its own time కాబట్టి ప్రశాంతంగా ఉండేది. రెండోది, ఈ నెల ఫిబ్రవరి ఇరవయో తారీఖు ఆయన బెయిల్ పిటిషన్ విచారణ ఉంది. ఒకవేళ బెయిల్ వచ్చేదో రాదో తెలిసి ఉండేది. ఈయన క్రిమినల్ మెంటాలిటీకి నిదర్శనం ఏంటంటే ఆ కేసును మొత్తాన్ని ఎవరైతే పిటిషన్ కేసు పెట్టాడో సత్యవర్ధన్ అని ఎస్సీ సంబంధించిన ఒక వ్యక్తి, గన్నవరం తెలుగుదేశం ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న వ్యక్తి కేసు పెట్టాడు.
ఓకే.
ఆయన్ని కిడ్నాప్ చేసి, బెదిరించి, టార్చర్ చేసి, భయపెట్టి, రకరకాల హింసలకి పాల్పడి పైసలు ఇస్తామని బెదిరించి రెండు ఆప్షన్స్ ఇచ్చారు. నువ్వు కేసు విత్డ్రా చేసుకుంటే పైసలు ఇస్తాం, విత్డ్రా చేసుకోకపోతే చంపేస్తాం అని బెదిరించి అరెస్ట్ చేసిన సత్యవర్ధన్ అనే అతన్ని తాడేపల్లిగూడెం, వైజాగు, హైదరాబాదు రకరకాల ఏరియాలో తిప్పి టార్చర్ చేసి బలవంతంగా ఒప్పించి వాళ్ళ కారులో black colour Scorpio car number five zero zero ఫైవ్లో వల్లభనేని వంశీ అనుచరులే కోర్టు దగ్గర తీసుకొచ్చి ఆ కేసును విత్డ్రా చేసుకునేటట్టు చేశారు.
Okay. ఓకే.
ఇవన్నీ టెక్నికల్ ఎవిడెన్సెస్ వాళ్ళు పోలీసు వాళ్ళు సేకరించడం జరిగింది. ఎందుకంటే టెక్నాలజీ బాగా డెవలప్ అయింది.
Yes.
వీడిని ఎక్కడెక్కడ తిప్పారు, ఏ కారులో తిప్పారు, ఎవరెవరు తిప్పారు, రామకృష్ణ అని లక్ష్మీపతి అనే అతను వల్లభనేని వంశీ అనుచరులు. ఇప్పుడు ఈ కేసులో ఏ సెవెన్ ఏ ఎయిట్గా ఉన్నవాళ్ళు, వాళ్ళను పట్టుకొని వీళ్ళను మొత్తం కిడ్నాప్ వ్యవహారం అంతా వెలుగులోకి తెచ్చారు.
Okay.
సబ్సిక్వెంట్గా సత్యవర్ధన్ వాళ్ళ బ్రదర్ కిరణ్ కేసు పెట్టాడు, వీళ్ళని కిడ్నాప్ చేశారు సత్యవర్ధన్ అని. వీళ్ళ బాధపడలేక సత్యవర్ధన్ కేసు విత్డ్రా చేసుకున్నారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీవ్రంగా స్పందించారు దాని మీద. ఎందుకు కేసు విత్డ్రా చేసుకున్నారు, ఇంత అలసత్వం వహించడానికి ఏడు నెలల నుంచి కేసు జరుగుతూ ఉంటే ఈ విధంగా తీసుకోవడం అనేది లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్ సీరియస్గా తీసుకున్నారు.
అయితే ఇది సార్ నారా లోకేష్ గారి రెడ్ బుక్ ప్రకారమే ఇది అరెస్ట్ చేశారు, ఇది అక్రమ అరెస్ట్ అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
అక్రమ అరెస్ట్ అంటే తెలుగుదేశం పార్టీ గన్నవరం ఆఫీసులో ధ్వంసం కేసులో ఈయన బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి అరెస్ట్ చేస్తే అక్రమం.
ఎస్,
కానీ విషయం తెలియవలసి రావాల్సింది ఏంటంటే ఈయన్ని ఆ కేసులో అరెస్ట్ చేయలేదు, number one.
okay.
Number two, ఈయన్ని అరెస్ట్ చేసింది ఏంటంటే case number eighty six by twenty twenty five. ఈయన మీద పెట్టిన సెక్షన్లు ఏంటంటే section one forty, section three fifty one, section three zero eight plus atrocity case. ఇవన్నీ కూడా నాన్ బెయిలబుల్ కేసెస్.
అయితే సార్ అట్రాసిటీ లాంటి కీలకమైన కేసు ఉంది కదా, ఇతనికి అసలు బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
బెయిల్ ఎట్టి పరిస్థితుల్లో వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా నాన్ బెయిలబుల్ కేసెస్.
ఓకే
వీటి మీద ఒకవేళ కన్విక్షన్ కనుక శిక్ష విధిస్తే మినిమం పది సంవత్సరాలు లేదా లైఫ్ ఇంప్రిజన్మెంట్ జరిగే అవకాశం ఉంది.
ఓకే
అటువంటి కేసులు ఇవన్నీ కిడ్నాప్, బెదిరించడం లేదా అట్రాసిటీ కేసులు ఇవి ఏదైనా ఈ సెక్షన్స్ ఏదైతే వాళ్ళు పెట్టారో. రెండో అంశం మనం పరిశీలించినట్టయితే పోలీసులు సబ్మిట్ చేసిన ప్రిపేర్ చేసిన రిమాండ్ రిపోర్ట్లో నేను చదివాను. అందులో విస్తుపోయే అంశాలు రిమాండ్ రిపోర్ట్ ఎంత క్లియర్గా ఫ్రేమప్ చేశారంటే ఈయన మీద రాసిన రిమాండ్ రిపోర్ట్లో వర్డింగ్ ఏంటంటే notorious criminal Vallabhaneni Vamsi. Notorious criminal ఎందుకంటే ఆయన మీద పదహారు క్రిమినల్ కేసులు ఉన్నాయి కాబట్టి నొటోరియస్ క్రిమినల్, ఈయన్ని బెయిల్ ఇస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు, బెయిల్ ఇవ్వద్దు అని రిమాండ్ రిపోర్ట్లో ప్రిపేర్ చేశారు. సో అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు వల్లభనేని వంశీ కొంత నాటకీయ పరిణామాలు చేశాడు.
ఓకే
వన్ అవర్లో దాకా బయటికి రాకుండా బాత్రూంలో ఉండి ఫోన్ ఎవరెవరికో ఫోన్ చేశాడు, తర్వాత వాళ్ళ మీడియాని పిలిపించాడు, ఇవన్నీ హంగామా చేశాడు. పోలీసుల మీద కొంత దురుసుగా ప్రవర్తించిన సందర్భం అని చెప్పి మీడియాలో వస్తూ ఉంది. అక్కడి నుంచి విజయవాడ తీసుకొచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఎయిట్ అవర్స్ ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేశారు ప్రిలిమినరీగా ఆయన దగ్గర నుంచి విషయాలు రాబట్టడం కోసం.
ఓకే.
ఆ టైంలో వాళ్ళ భార్య కూడా పోలీస్ స్టేషన్ బయట కొంత ప్రెస్తో మీడియాతో మాట్లాడటం జరిగింది. అయినప్పటికీ కూడా ఉదాసీన వైఖరితో ఆమెని, వాళ్ళ భార్యని, వాళ్ళ లాయర్ని కూడా పోలీస్ స్టేషన్ లోపలికి అనుమతించారు.
అయితే అయితే వీళ్ళ భార్య కూడా జగన్మోహన్ రెడ్డికి కాల్ చేసింది అనేది కూడా వినిపిస్తుంది.
ఆ పోలీస్ స్టేషను ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ ఎవరెవరికి కాల్ చేశారనేది తెలియాల్సిన అవసరం ఉంది. రెండోది, వాళ్ళ భార్య కూడా జగన్ రెడ్డికి కాల్ చేశారా, కొడాలి నానికి కాల్ చేశారా అనేది కాల్ డేటా వల్ల తెలియాల్సిన అవసరం ఉంది. సో ఈ విషయాలన్నీ ఇట్లా ఉన్నప్పుడు, కేసు ఇంత క్లియర్గా ఎస్టాబ్లిష్ అయినప్పుడు, నాన్ బెయిలబుల్ సెక్షన్స్లో ఆయన ఇరుక్కున్నప్పుడు, ఆయన గోతిని ఆయన తవ్వుకున్నప్పుడు, సపోజ్ ఈయన కిడ్నాప్ వ్యవహారం కనుక చేయకుండా ఉండి ఉంటే గన్నవరం టీడీపీ ఆఫీస్ విధ్వంస కేసు పాత కేసు అట్లా ఉండుంటే ఈయన ఈరోజు అరెస్ట్ అయి ఉండేవాడు కాదు.
ఓకే
అందుకే ఈయన గోతి ఈయన తవ్వుకొని కిడ్నాప్ చేసి ఆ కేసుల్లో ఇరుక్కున్నాడు. తర్వాత జైలుకి వెళ్ళినప్పుడు కూడా జైలు అధికారులను కూడా కొంత హింసించాడని చెప్పి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి.
అదే మాకు వెస్ట్రన్ వాష్రూమ్స్ కావాలి అనో ఏమో.
వాష్రూమ్స్ సపరేట్ కావాలా, లేకపోతే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది మంచం కావాలా, కాటు కావాలా, రకరకాల కోరికలు కోరినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో దానికి జైలు అధికారులు మెడికల్ టెస్ట్ కావాలంటే చేపిస్తాం, ఏదైతే సపరేట్ వసతులు ఉన్నాయో అవన్నీ మేము ఇవ్వలేము, కోర్టు ద్వారా తీసుకోవాలని చెప్పారు. తర్వాత ఈయన వాళ్ళ జైలు అధికారుల మీద, పోలీసు అధికారుల మీద కొంత దురుసుగా ప్రవర్తించిన సందర్భం లేదా శాపనార్థాలు పెట్టిన సందర్భం బయటకు వచ్చింది.
ఓకే.
మట్టి కొట్టుకుపోతారు, మేము మిమ్మల్ని ఎవరిని వదలను, మీ సంగతి చూస్తా అని బెదిరించిన సంఘటనలు పోలీసు వాళ్ళు బయటికి చెప్తున్న విషయం బయటకు వచ్చింది. ఇంత అసహనానికి గురి కావటానికి కారణం ఏంటి?
ఓకే.
ఈయన ఇంట్లో అరెస్ట్ చేసిన సందర్భంలో ఎవరెవరికి ఫోన్ చేశాడు, ఆ ఫోన్ చేసిన సందర్భంలో వాళ్ళని ఏం రిక్వెస్ట్ చేశారు, ఈ విషయాలు కొన్ని బయటకు వస్తూ ఉన్నాయి. సబ్జెక్టు కరెక్షన్ మనకు కరెక్ట్గా తెలియదు కాబట్టి ఊహాగానాలు ఏం జరుగుతున్నాయి అంటే, ఆయన కొడాలి నానికి ఫోన్ చేశాడని, సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేశాడని, లేదా జగన్ రెడ్డికి ఫోన్ చేశారని, ఈ అరెస్ట్ అవుతూ విజయవాడ వచ్చే సందర్భంలో విధ్వంసం సృష్టించమని ఏమన్నా ఫోన్ చేశాడా అన్న విషయం తెలియాల్సిన అవసరం ఉంది. ఈ కేసులో ఇప్పుడు పోలీసు వాళ్ళు సీజ్ the phone, ఆ ఫోన్ సీజ్ చేసి మాకు ఇస్తే దాని ద్వారా మేము ఇన్వెస్టిగేషన్ తీసుకొని ముందుకెళ్తాం అన్న విషయంలో కోర్టుకు విన్నవించుకోవడం జరిగింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ కింద కస్టడీ పిటిషన్ వేశారు ఈరోజు. అదేవిధంగా వల్లభనేని వంశీ లాయర్లు బెయిల్ పిటిషన్ వేశారు. ఇప్పుడు ఇప్పుడు ఏమంటే ఈ కేసు బెయిల్ రాదు, ఒకటి బెయిలబుల్ నాన్ బెయిలబుల్ సెక్షన్.
ఓకే.
రెండో అంశం, ఏం చేసిన మిస్టేక్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కూడా ఇతను గొయ్యి తవ్వుకొని ఇతనే పడ్డాడు, తొందరపడ్డాడు, ఈ విషయంలో కిడ్నాప్ చేసి ఇటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు దొరికిపోయాడు, ఈ పొరపాటు పని చేశాడని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు కూడా ఫీల్ అవుతున్న సందర్భం మనకు కనిపించింది.
ఓకే.
ఇందాక మీరు అడిగారు ఎందుకు స్పందించట్లేదని. ఎవరు స్పందించట్లేదు? ఆ రాంబాబా కాంబాబా ఎవరో ఒక అతను ఉన్నాడు, ఆయన స్పందిస్తా ఉన్నాడు. తర్వాత కొడాలి నాని ఏమయ్యాడు, ఎందుకు మీడియా ముందుకు వచ్చి ఖండించలేదో తెలియట్లేదు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన జగన్ రెడ్డి గారు మొక్కుబడిగా ఒక ట్వీట్ చేశాడు, ఇది అక్రమం అని. అక్రమం అంటే గన్నవరం తెలుగుదేశం పార్టీ విధ్వంసం చేసినప్పుడు ఆయన బెయిల్ మీద ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తే ఆ కేసు మీద అది అక్రమం.
అవును.
ఇది సక్రమం కాబట్టి ఇందులో అక్రమం ఎక్కడుందనేది నాకు మనకు అర్థం కాని విషయం.
అయితే సార్, ఇప్పుడు రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తినే మనకి థర్డ్ డిగ్రీ ఇచ్చారు. అయితే ఇతనికి థర్డ్ డిగ్రీ ఉండే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు వాళ్ళ భార్య కానీ లేదా దానికి వల్లభనేని వంశీకి సంబంధించిన వాళ్ళు కానీ ఒక భయం ఎందుకు వ్యక్తం చేస్తున్నారంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని, కీ పీపుల్ని అక్రమంగా అరెస్ట్ చేయటం ఒకటి, కస్టోడియల్ టార్చర్ పెట్టడం ఒకటి. అది రఘురామకృష్ణరాజు అన అను అనుకోవచ్చు, అచ్చెన్నాయుడు కావచ్చు, లేదా అయ్యన్న పాత్రుడు కావచ్చు, లేదా పట్టాభి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే లిస్టు పెద్దది ఉంది. వీళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారితో సహా అక్రమ అరెస్టులు చేయటమే కాకుండా పోలీస్ స్టేషన్లో టార్చర్ పెట్టిన సందర్భం మనం చూసాం.
ఎస్.
కానీ వల్లభనేని వంశీ విషయం దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళకి ప్రొసీజర్ ప్రకారం నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేశారు, ప్రొసీజర్ ప్రకారం ఎస్కార్ట్తో తీసుకొచ్చారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో జడ్జి గారి ముందు పెట్టారు, అది కూడా డివేట్ చేయలేదు. సరే, తర్వాత జైలుకి పంపించారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కస్టడీ తీసుకొని విచారణ చేసినప్పుడు ప్రధానంగా ఇక్కడ వినిపిస్తున్న అంశం ఏంటంటే, వల్లభనేని వంశీ గారి ఫోన్ గనక సీజ్ చేసి పోలీసులు తీసుకుంటే ఆయన ఎవరెవరితో ఫోన్లో మాట్లాడాడు, ఏం మాట్లాడాడు, అది బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వల్లభనేని వంశీ రావడానికి ప్రధాన సూత్రధారి, పాత్రధారి, వాళ్ళ ఫ్రెండు, పార్ట్నరు, లేకపోతే గురువు, ఇంకేదన్నా అనుకోవచ్చు. ఈ గడ్డం గ్యాంగ్ అంటారు, బూతులు మంత్రి అని కూడా పేరు ప్రఖ్యాతులు పొందిన వ్యక్తి కొడాలి నాని. ఇప్పుడు ఆయన చాలా రోజుల నుంచి పరారీలో ఉన్నాడు, ఎక్కడున్నదో తెలియదు. ఈ వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో కొడాలి నాని మళ్ళీ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతాడా, పరారీలో ఉంటాడా, విదేశాలు వెళ్ళిపోతాడా అనేది తెలియట్లా. ఎందుకంటే కొడాలి నాని మీద చాలా అక్రమ కేసు, చాలా అక్రమ లావాదేవీలు చేసిన సందర్భం వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో. అది క్యాసినో నడపటం కానీ, భూ కబ్జాలు చేయటం కానీ, అక్రమంగా సంపాదించటం కానీ, దోపిడీలు చేయటం కానీ, దౌర్జన్యాలు చేయటం కానీ, ఇవన్నీ విషయాలు కొడాలి నాని మీద అభియోగాలు ఉన్నాయి. ఆ కేసులన్నీ బయటకు వస్తే కష్టం.
Okay
రెండోది, వల్లభనేని వంశీ కేసులో కూడా ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారు కాబట్టి బెయిల్ దొరకపోవచ్చు. రెండోది, రేపు ఫిబ్రవరి ఇరవయో తారీఖు కోర్టులో బెయిల్ పిటిషన్ విచారణలో బెయిల్ ఎందుకు ఇస్తారు? సాక్షుల్ని ప్రభావితం చేయకుండా ఉంటే బెయిల్ ఇస్తారు, ఒక కండిషన్.
yes
కానీ వల్లభనేని వంశీ ఏం చేశాడు, ఎవరైతే పిటిషనర్గా వేశాడో, కంప్లైంట్ ఇచ్చాడో వాడినే కిడ్నాప్ చేశాడు. కాబట్టి ఈ కేసులో బెయిల్ దొరికే అవకాశం లేదు.
okay
రెండోది, పోలీసు వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే పదహారు క్రిమినల్ కేసులు ఆల్రెడీ ఉన్నాయి, వాటి మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసుకుంటూ పీటీ ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటే ఆ కేసుల మీద ఫర్దర్గా one by one one by one కేసులు బయటకు వచ్చినప్పుడు వల్లభనేని వంశీ ఫ్యూచర్లో కూడా జైలు జీవితం గడపాల్సిన అవసరం ఉంటుంది లీగల్గా అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే అయితే ఈయనకి ప్రాణహాని ఏమైనా ఉండే అవకాశం ఉందంటారు?
ప్రాణహాని అంటూ ఉంటే అఫీషియల్గా జైలు అధికారి నుంచి కస్టోడియల్ టార్చర్ లేదనేది అర్థమవుతుంది క్లియర్గా. ఈయన ఉల్టా వాళ్ళ మీద టార్చర్ చేస్తున్నారు కానీ అధికారులు ఈయనేమి టార్చర్ చేయట్లా. రెండో అంశం, ఒకవేళ ప్రాణహాని ఉంటే ఆయన ఫోన్లో ఎవరు మాట్లాడారు, వాళ్ళ సపోర్టు అధి అధికారుల సపోర్ట్ ఉందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలకమైన వ్యక్తులతో ఫోన్లో మాట్లాడి సపోర్ట్ టీంని అడిగాడా, లేదా ఏదన్నా విధ్వంసానికి కుట్ర ప్లాన్ చేశాడా, ఇవన్నీ అంశాలు వల్లభనేని వంశీ ఫోన్ ద్వారా బయటకు వస్తే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది మీద అటువంటి క్లియర్గా ప్రూవ్ అయితే వాళ్ళ వల్ల వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉండి ఉండవచ్చు, అంతే తప్ప వేరే వాళ్ళ వల్ల ప్రాణహాని ఉండదు.
ఓకే
ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఎవరైతే సత్యవర్ధన్ అని అతను పిటిషన్ వేసి విత్డ్రా చేపించి కిడ్నాప్ చేసి కథమంతా మొదలుపెట్టారో అతనికి ప్రాణహాని ఉండవచ్చు వల్లభనేని వంశీ వాళ్ళ ద్వారా.
ఓకే ఓకే
ఈ విధంగా మనం ఆలోచించినప్పుడు చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కాకుండా ఇన్ని పనులు చేసిన తర్వాత సక్రమంగా ప్రొసీజర్ ప్రకారం అరెస్ట్ చేసి తీసుకెళ్లి లోపల పెడితే ఈ విధంగా అక్రమ అరెస్టు అని చెప్పి మొక్కుబడిగా స్టేట్మెంట్ ఇచ్చిన కొంతమంది తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రముఖంగా గర్జించి నిలదీసిన సందర్భం ఈరోజు కనిపించట్లా మనకి.
Okay
ఎందుకంటే కేసు ఫెయిర్, ట్రాన్స్పరెంట్, ప్రొసీజరల్ పద్ధతిలో అరెస్ట్ చేశారు అనేది విషయం తేటతెల్లమవుతుంది. ఏదేమైనా ఆ వంశీ ఫోన్ అనేది ఆయన ఇంతవరకు సరెండర్ చేయలే పోలీసులకి. ఒకవేళ అది చేస్తే అందులో డేటా అంతా బయటికి తీస్తే వెనక ఎవరున్నారు, ఈయన పాత్ర పోషించాడు, అసలు సూత్రధారి ఎవరు అన్న విషయాలు బయటకు వచ్చినప్పుడు ఇంకా కొంతమంది అరెస్టులు తప్పవు ఈ కేసులో అనే విషయం బయటకు వస్తుంది.
okay
దీని తర్వాత నెక్స్ట్ ఇంకొకరు కొడాలి నాని వస్తారా, రోజా వస్తారా, అంబటి రాంబాబు వస్తారా, వాళ్ళ టోకెన్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఆంధ్రదేశ ప్రజలు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్న సందర్భం.
yes
ఎందుకంటే గడిచిన తొమ్మిది నెలల్లో కేసులు మూవ్మెంట్ లేవు, తొందరగా అరెస్ట్ చేయట్లేదు అని కొంతమంది శ్రేణులు కొంత నిరుత్సాహానికి లోనైన సందర్భం మనం చూసాం. కాకపోతే ఎన్డీఏ గవర్నమెంట్ ఒక నిర్ణయం ఏం తీసుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా మనం చేయొద్దు, అనాధికారికంగా కస్టోడియల్ టార్చర్లు చేయొద్దు, ప్రొసీజర్ ప్రకారం ఎస్టాబ్లిష్ చేద్దామని అనుకున్నారు. కాబట్టి కొంత లేట్ అయిన మాట వాస్తవం.
okay
late అయినా కూడా ఈ లా ఫ్రేమ్ వర్క్లో వీళ్ళు చేశారు కాబట్టి బెయిల్ దొరికే అవకాశం లేని కేసుల్లో వల్లభనేని వంశీ ఆయన అంతటా ఆయనే ఇరుక్కున్నాడు కాబట్టి ఏలు పెట్టి గెలుక్కొని ఈ విషయంలో బెయిల్ రాదు కాబట్టి ఇంకా ఎవరెవరు ఇటువంటి కేసుల్లో ఇరుక్కుంటారు, నెక్స్ట్ ఎవరు అనే అంశం ఇప్పుడు తీవ్రంగా ఎదురు చూస్తున్న సందర్భం.
okay thank you sir.
Thank you.